అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ కూడా బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరి జగద్గురు అయిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు ఒక సెషన్ ని స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఎంతో చక్కగా మనము మధ్యాహ్నం పూట స్వాధ్యాయం సిరీస్ లో భాగంగా కోరికల వల్ల నష్టాలు అనే చక్కటి గ్రంథం తీసుకొని ఇప్పటికి డే సిక్స్ అంటే ఆరు రోజులు పూర్తి చేసుకొని ఈ రోజు డే సెవెన్ లోకి ఎంటర్ అయ్యాం మాస్టర్స్. ఇది ఆఖరి ఘట్టం, ఆఖరి రోజున రెండు టాపిక్స్ మిగిలిపోయి ఉన్నాయి, దాని గురించి ఈరోజు చర్చించుకుందాం. నిన్న ఎంతో చక్కగా కోరికలు సంకల్పాలు అనేవి శక్తిని హరిస్తాయి అని చక్కగా మేడం జ్ఞానాన్ని అందించారు. అది యూట్యూబ్ లో కూడా పెట్టడం జరిగింది మాస్టర్స్, అక్కడ చూడొచ్చు వీడియో. ఈ రోజు చక్కటి జ్ఞానాన్ని అందించడానికి మనతో పాటు సుజాత మేడం గారు మనకు జూమ్ సెషన్ కి విచ్చేసి ఉన్నారు. మేడం, ముందుగా మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. Thank you so much. Over to you madam.
శ్వాస మీద ధ్యాస ఇంతటి ధ్యాన మార్గాన్ని జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు సార్ గారికి, బ్రహ్మ విద్వష్ట తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. బ్రహ్మాస్ జూమ్ సెషన్లో పాల్గొన్న ఆత్మ బంధువులు అందరికీ నమస్కారం. నా పేరు సుజాత, బెంగళూరు. స్వాధ్యాయంలో భాగంగా రకరకాల కోణాల్లో వివరించుకుందాము. ఇవాళ లాస్ట్ టాపిక్ మేడం, మరణించినప్పుడు కలిగే నష్టాలు. చనిపోయిన తర్వాత ఈ కోరికల వల్ల కలిగే నష్టాలు తెలుసుకుందాము. చాలా మంది జీవించి ఉన్నప్పుడు కలిగే నష్టాల గురించి ఆలోచిస్తారు, కానీ కోరికల వల్ల చనిపోయిన తర్వాత కూడా నష్టపోతారు. ఎందుకంటే మానవులకి రెండు రకాల జీవితాలు ఉన్నాయి, ప్రాపంచిక జీవితము, ఆధ్యాత్మిక జీవితము. ఒకటి దేహంతో ఉంటుంది, రెండవది దేహం లేకుండా ఉంటుంది. దేహంతో ఉండే జీవితం గురించి భూమి మీద అందరికీ తెలుసు, భూమి మీద ఉన్నటువంటి వారికి అందరికీ తెలుసు. భూమి మీద కంటికి కనిపించేవి అన్నీ తెలుసుకుంటారు. దేహం లేకుండా ఉంటే జీవితము పరంలో సూక్ష్మలోకాల్లో ఉంటుంది, ఊర్ధ్వలోకాలు ఆధ్యాత్మిక లోకాల్లో ఉంటుంది. మీరే మీరే అంటే చైతన్యంతో ఉంటారు, అక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారు, ఇక్కడ దేహాలతో ఉంటారు, అక్కడ దేహం లేకుండా చైతన్యంతో ఉంటారు, కాన్షియస్ గా ఉంటారు. చాలా మందికి ఇది కొంచెం గందరగోళమే. నిశ్శబ్దంతో ఉండి శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానాన్ని చేసినప్పుడే ఆధ్యాత్మిక సాధన ద్వారా తెలుసుకుంటారనమాట. దేహంతో ఉండటం ఏంటి, దేహమే నేను కదా అని అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ నేను దేహం కాదు, నేను ఆత్మని అని తెలుసుకోవాలి. ఇక్కడ నేను రెండు ఉన్నాయి, మేను ఉంది, నేను ఉంది. మేను అంటే శరీరము, నేను అంటే ఆత్మ. రెండు ఉన్నాయి. నేను అన్నది ఆత్మ, మేను అన్నది శరీరము. ఈ నేను అన్నది అంటే ఆత్మ మేనులో ప్రవేశించింది, దేహంలో ప్రవేశించింది. ఒక తల్లి గర్భంలో తయారవుతున్నటువంటి శిశువు శరీరంలో ప్రవేశించింది ఆత్మ. ఆత్మ ప్రవేశించి జన్మ తీసుకుని తాను పొందవలసిన అనుభవాలు, నేర్చుకోవలసిన గుణపాఠాలు నేర్చుకుంటూ ఉంటుంది. ఆత్మ అనుభవాల పుట్ట. తర్వాత తాను నిర్ణయించుకున్న సమయం అయిపోతే ఈ శరీరాన్ని వదిలేసి మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది. మరి శరీరం తీసుకున్నాక జీవించే జీవితంలో కోరికలతోటే జీవిస్తూ ఉంటారు. ఎన్ని రకాల కోరికలు, ఒకటా రెండా అలా పుడుతూనే ఉంటాయి. అలా మానవుడు కోరికలతో జీవితంలో ఎన్నో సమకూర్చుకుంటాడు, ఎన్నో సంపాదిస్తాడు, ఎన్నో పోగేస్తాడు, ఎన్నో దాచుకుంటాడు. ఇవన్నీ చనిపోయాక ఒక్కటి కూడా ఒక్కటి కూడా రావన్నమాట. కూడా రానివే అన్ని భూమి మీదే వదిలేయాలి. అలా అన్ని కోల్పోయేసరికి అదే ఎంత నష్టపోయాను, శరీరానికి మనస్సుకు చేస్తే నష్టపోవాల్సిందే, నష్టపోయానే అన్నది చనిపోయాక తెలుసుకుంటాడు అజ్ఞానంలో ఉన్న మానవుడు. మనం ఇప్పటిదాకా జీవించి ఉండగా కోరికల వల్ల కలిగే నష్టాల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు చనిపోయిన తర్వాత కోరికల వల్ల కలిగే నష్టం గురించి చెప్పుకుంటున్నాము. మీరు జీవితంలో పొందే లాభాలన్నీ చనిపోయాక లాభాలు కాదనమాట, నష్టాలే అన్న సంగతి తెలుస్తుంది. మీరు ఎంతో కష్టపడి రాత్రి పగలు ఎన్నో నిద్రాహారాలు మాని ఎన్నో విజయాలు సాధించాలని ఎన్నెన్నో గొప్పవి సాధించి ఎంతో సంపాదించి లాభం పొందాననుకుంటారు. కానీ మరణించిన తర్వాత అది లాభం కాదు, నష్టము అని తెలుసుకుంటారు. అలా జీవితం అంతా ఉపయోగపడని వాటి కోసము, శరీరము మనస్సు కోసం కష్టపడ్డారు. నాకు ఒక్కటి ఉపయోగపడలేదే అని అదంతా లాభం కాదు, నష్టమని తెలుసుకుంటారు. ఆ టైంలో నాకు అంటే ఆత్మకు లాభం కలిగించే పనులు చేసుకుని ఉంటే అవి నాకు ఎంతో ఉపయోగపడేవి అని తెలుసుకుంటారు. ఇక్కడ ఒక ఉపమానం జోడించి చెప్తాను మాస్టర్స్. ఉపమానం జోడించి చెప్పినప్పుడు ఎన్ని విషయాలు చెప్పాము అన్నది కాదు, ఎదుటి వారికి అర్థమయ్యే రీతిలో చెప్పగలిగామా లేదా అన్నది. ఏమిటంటే, ఒక అతను మరణించిన తర్వాత యమధర్మరాజు తీసుకువెళ్తూ ఉంటాడు. అతను ఒక్క నిమిషం అని వెనక్కి తిరిగి చూస్తాడు. తిరిగి చూసి మళ్ళీ తీసుకువెళ్ళమంటాడు. యమధర్మరాజు అంటాడు, ఎందుకు వెనక్కి తిరిగి చూసావు అంటే, నా జీవిత కాలము రాత్రి పగలు ఎంతో కష్టపడ్డాను, ఎంతో మందిని పోషించాను, ఒక్కడైనా నా వెనకాల వస్తున్నాడా అని వెనుతిరిగి చూశాను. అంటే ఎవరు రారనమాట. ఎవరికి వారే యమునా తీరు. పత్రి గారు చెప్పినట్లు నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. ఇక్కడ ఉద్ధరించటానికి ఎవరూ లేరు. అంటే నీ ఆత్మ కోసం పాటుపడాలి. ఆత్మ ఉన్నతి కోసం, ఆత్మ ఎదుగుదల కోసము, ఆత్మ పరిపక్వత కోసము జన్మ తీసుకున్నాము. అలా జీవితం అంతా ఉపయోగపడని వాటి కోసం కష్టపడ్డాను, నాకు ఒక్కటే ఉపయోగపడలేదు అని అదంతా లాభం కాదు నష్టమని తెలుసుకుంటాడు. ఆ టైంలో నాకు అంటే ఆత్మకు లాభం కలిగించే పనులు చేసుకుని ఉంటే అవి నాకు ఎంతో ఉపయోగపడేవి అని తెలుసుకుంటాడు. నేను పత్రి గారి పరిచయము భాగ్యం వల్ల ఈ విషయం జీవించి ఉన్నప్పుడే తెలుసుకోగలిగాను. అందుకే జీవితాన్ని మార్చుకున్నాను, యూటర్న్ తీసుకున్నాను. అందుచేత అందరూ ఇప్పుడైనా అంటే జీవించి ఉండగానే తెలుసుకోండి. మీకు అంటే మీ ఆత్మకు నష్టం కలిగించే పనులు చేయకండి. సంపాదించండి, సంపాదించండి. ఎంతవరకు అంటే మీ ఆత్మకు నష్టం కలగనంత వరకు. అంటే శరీర అవసరాలకు పరిమితమయ్య అవ్వాలి, సంపాదించుకోవాలి శరీర అవసరాలకి, కానీ ధర్మయుక్తంగా సంపాదించండి. మీరు అధర్మంగా, అక్రమంగా, అన్యాయంగా సంపాదిస్తే, పాపాలు చేస్తూ సంపాదిస్తే సంపాదించిన ధనం మీ కూడా రాదు. ఉండని దాంట్లోనే ఉంటున్నాం, కానీ మీ పాపాలు మీ వెంట వస్తాయి. పాపాలు మటుకు భద్రంగా మీ కూడా వస్తాయి. అందుచేత మీరు ఆత్మ అన్న సంగతి గుర్తుపెట్టుకుని ఆత్మకు లాభించే పనులు చెయ్యండి. ఆత్మకు లాభించేది జ్ఞానము. నేను ఈ శరీరం కోసము, ఈ శరీరాన్ని సుఖపెట్టడం కోసము ఎన్ని తప్పులు చేశాను, ఎన్ని పాపాలు చేశాను, ఎన్ని చేయకూడని పనులు చేశాను, ఎంత అధర్మంగా వ్యవహరించాను, అవన్నీ నాకు నష్టం కలిగించేవే, నష్టం కలిగించేవిగానే నేను కష్టపడి రాత్రి పగలు సంపాదించుకున్నది ఏవి ఇప్పుడు నాకు కూడా రావు, నాకు ఉపయోగపడవు అని తెలుస్తుంది. నాకు లాభం కలిగిస్తాయి అనుకున్నవి, కానీ వారి గురించి ఆలోచిస్తే ఇప్పుడు నేను ఎంత నష్టపోయాను అన్నది చనిపోయాక అర్థమవుతుంది. అందుచేత శరీరం గొప్పగా ఉండాలి, శరీరానికి పేరు రావాలి, శరీరం అందరికంటా గొప్పగా తయారవ్వాలి, అందరికంటే ఎక్కువగా సంపాదించాలి అనే కోరికలతో పెద్ద మేడ కట్టుకోవాలి, అందరిలోనూ గొప్పగా అనుభవించాలి, అనిపించుకోవాలి, ఎదటివారి గొప్పలు పొందాలి. మెహర్బానీల కోసము కోరికలతో మెచ్చుకోలు పనుల కోసం చేయకూడదు. అవత వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో పనులు చేస్తే అవేమీ కూడా రావు, మనకు కూడా రావు. అప్పుడు అర్థమవుతుంది, అరే ఎంత నష్టం జరిగింది నా కోసము అంటే ఆత్మ కోసం ఏమీ చేసుకోలేదు, ఎంత జీవితం జీవించాను, ఎంత కష్టపడ్డాను, నా కష్టం అంతా వృధా అయినట్టేనా, బూడిదలో పోసిన పన్నీరు, నేను పడిన పాట్లన్నీ వ్యర్థమేనా అని ఆలోచిస్తే వ్యర్థమే అని అర్థమవుతుంది. అలా ఏదో చేశాను అనుకుంటే అంతా నష్టమేనా, ఎంత నష్టపోయాను అన్నది తెలుసుకుంటారు. ఇంకా ఆలోచిస్తే ఈ తప్పులు చేయకుండా ఉండవలసింది అని అర్థమవుతూనే ఉంటుంది. ఒక జీవిత కాలమే నష్టపోయాను అని తెలుస్తుంది. మహాజ్ఞానులైనటువంటి రమణ మహర్షి మీరు కాస్త గమనిస్తే వారిని చాలా మంది ఏమనుకుంటారంటే రమణ మహర్షిని తెలివి తక్కువ వాడు అనుకుంటారు. ఆయన ఏం సంపాదించుకోలేదు, కనీసం బట్టలు ఉండవు అనుకుంటారు రమణ మహర్షిని చూసి. అదేం జీవితము, మేము ఎన్ని లక్షలు కోట్లు సంపాదించాము, ఎంత పెద్ద మేడ కట్టుకున్నాము, మా ఇల్లు ఎంత గొప్ప డెకరేషన్ చేశాము, ప్యాలెస్ లాగా తయారు చేశాము, ఇల్లే కాదు కారు, ఇంకా ఎన్నో సౌకర్యాలతో ఉండేటటువంటి ఎన్నో ఏర్పాట్లు చేసుకున్నాము అంటారు. పొంగిపోతారు, అందరికీ గొప్పలకి చూపించుకుంటారు. కానీ చనిపోయాక వాటి కూడా వారి కూడా ఒకటి రాదనమాట. అప్పుడు అనుకుంటాడు, ఎంత నష్టపోయాను, ఎన్నో కోరికలతో ఎన్నో చేశాను, కానీ నాకు లాభించే పని ఒక్కటి చేయలేదు అని బాధపడతాడు. ఆత్మకు లాభించే పని ఒక్కటి చేయలేదు. ఇంకొక ఉదాహరణ జోడించి చెప్పుకుందాం మాస్టర్స్. రమణ మహర్షి లాంటి వారు ముందే తెలుసుకున్నారు, ఆయన ఎంతసేపు ఈ శరీరాన్ని తన కోసము అంటే శరీర అవసరాలకు పరిమితమయ్యాడు. అంటే ఆత్మ కోసము, ఆత్మ ఉన్నతికి, ఆత్మ ఎదుగుదలకు, ఆత్మ పరిపక్వతకు ఉపయోగించుకుని ఈ శరీరంను సాధనలో ఉంచాడనమాట. నిశ్శబ్దంతో ఉండి శ్వాస మీద ధ్యాస, ధ్యానాన్ని అవలంబించారు. అపారమైన జ్ఞానాన్ని సంపాదించుకున్నారు. ఆయన చేసి చూపించిన దాన్నే పత్రికారు కూడా చెప్తున్నారు. కోరికలకు బానిస అవ్వకు, నువ్వు ఎవరో తెలుసుకో, నువ్వెవరో తెలుసుకో అని రమణ మహర్షి చెప్తున్నారు. దేహం నువ్వు కాదు, దేహం నీ కోసం ఉపయోగించుకోవాలన్నమాట. సాధన కోసం ఈ దేహం వచ్చింది. ఈ దేహాన్ని నీకు అంటే ఆత్మకు లాభం కలిగించే తీవ్రాతి తీవ్రమైన ధ్యాన సాధనకు శ్వాస మీద ధ్యాస, ధ్యానము తీవ్రంగా చెయ్యాలి, ఉపయోగించుకోవాలి. జ్ఞానాన్ని సంపాదించుకో. ఈ దేహంతో పుస్తకాలు చదువు, జ్ఞానవంతమైన పుస్తకాలను, ఆత్మజ్ఞానుల పుస్తకాలను, యోగుల పుస్తకాలను చదువు. ఈ దేహంతో ఎవరైతే జ్ఞానానికి సంబంధించిన విషయాలు చెప్తూ ఉంటారో వారి సాంగత్యం, సజ్జన సాంగత్యం చెయ్యి. పత్రి గారు ఆ విషయాలే పదే పదే చెప్తున్నారు. జ్ఞానులతో సాంగత్యం చేస్తే మీరు జ్ఞానవంతులు అవుతారు. జ్ఞానవంతులు అంటే నేను ఆత్మ అన్న సంగతి పదే పదే తెలుసుకుంటారు. అజ్ఞానులతో సాంగత్యం చేస్తే వారు దేహం అనే భావంతో, దేహ స్పృహతో, దేహ ధ్యాసతో ఉంటారు. అటువంటి వారు మనకేం చెప్పగలరు? చూడండి, దిక్చూచి ముల్లుని మీరు ఎటు తిప్పండి, దిక్చూచి ముల్లుని మీరు ఎటు తిప్పండి, ఆ ముళ్ళు ఎటు తిప్పినా ఉత్తరం వైపుకే తిరుగుతుంది, ఉత్తర దిక్కునే చూపిస్తూ ఉంటుంది. అలాగే సత్యం తెలిసిన సజ్జనుల సాంగత్యము, సజ్జన సాంగత్యము అంటే సత్యం చెప్పగలిగే వారే సాంగత్యం చేస్తే ఎప్పుడూ ఆత్మ గురించి ఆలోచిస్తారు, ఆత్మ గురించే తెలుసుకుంటారు. అలా ఉన్నవారు నిజంగా ఆత్మలాభం పొందుతారు. ఆత్మ మీద దృష్టి ఎప్పుడు ఆత్మ మీదే దృష్టి ఉండాలి. అలాంటి వారు అదృష్టవంతులు. వారు ఏం చెయ్యాలో తెలుసుకుంటారు, ఏం చేయకూడదో తెలుసుకుంటారు. ఏది ఆత్మకు లాభమో ఏది ఆత్మకు లాభమో తెలుసుకుంటారు. ఆ పనులకే ప్రాముఖ్యం ఇస్తారు. దేహానికి ఏది లాభము కాదో వాటికి ప్రాముఖ్యం తగ్గిస్తారు. దేహం కోసం తప్పులు పాపాలు చేయరు, అధర్మంగా వ్యవహరించరు, సృష్టి విరుద్ధంగా ప్రవర్తించరు, ప్రాపంచిక కోరికలు ఉండవు. అందుచేత శరీరం వదిలినప్పుడు తీసుకు వెళ్ళటానికి వచ్చిన సహాయకులు రమ్మంటే, అమ్మో నా భార్య, నా పిల్లలు, నా బంధువులు వీళ్ళందరినీ వదిలి వచ్చేయమంటావా, నేను రాను అంటారు అజ్ఞానులు. అప్పుడు వాళ్ళు చెప్తారు, ఇంకా నీకు అర్థం కాలేదా, అసలు వాళ్లకు వాళ్లకు నీకు సంబంధం ఏమిటి, నువ్వు ఏదో లోకంలో నుంచి వచ్చావు, వాళ్ళు వేరే లోకం నుంచి వచ్చారు, కొన్నాళ్ళు ఇక్కడ కలిసి ఉన్నారు అంతే. నువ్వు ఇప్పుడు నీ దారిని నువ్వు వెళ్ళిపోతావు, కొన్నాళ్ళకి వాళ్ళు కూడా వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. నువ్వు చేసుకున్న కర్మలను బట్టి నువ్వు వెళ్ళే లోకాలు వేరే ఉంటాయి, వాళ్ళు చేసుకున్న కర్మలను బట్టి వాళ్ళు వెళ్ళే లోకాలు వేరే ఉంటాయి. అందుచేత వాళ్ళకి నీకు సంబంధం లేదు, వాళ్ళు ఎక్కడో ఉంటారు, నువ్వు ఎక్కడో ఉంటావు, ఎవరికి తెలుసు అని సహాయకులు చెప్తారు. వారు మళ్ళీ ఆలోచిస్తారు, వాళ్ళు చెప్పింది కరెక్టే కదా, ఇన్నాళ్ళు నా వాళ్ళు అనుకున్నాను, వాళ్ళను పోషించటం కోసం చాలా తప్పులు పాపాలు చేశాను, అధర్మంగా వ్యవహరించాను, అక్రమంగా అన్యాయంగా నా క్రింది జీవుల్ని హింసించి డబ్బులు సంపాదించాను, పాపాలు చేశాను, పాపకర్మలు నాతో వస్తాయి, పాపాలు చేశాను, చేయకూడని పనులు చేశాను, ఇన్ని తప్పులు చేసి సంపాదించింది వాళ్ళు అనుభవిస్తున్నారు, పాపాలు మాత్రము నా కూడా వస్తున్నాయి, అదే ఎంత నష్టపోతున్నాను, నేను సంపాదించినవి నాకు కూడా రావు, పైగా నాకు నష్టం కలిగించే ఆ పాపాలే నాకు కూడా వస్తున్నాయి, అవి ఎంతో మదన పడతారు. పరంలో ఒక లోకం కంటే ఇంకొక లోకం చాలా చాలా ఉన్నతమైనది. అందుచేత ప్రాపంచికమైన కోరికలు బానిస కాకండి. అవసరాలకు, శరీర అవసరాలకు పరిమితం అవ్వండి. రాత్రి కల ఎలాగో ఈ పగలు కలలాగే జరిగేది కూడా కలే. అది రాత్రి కల, ఇది పగటి కల. ఈ పగటి కల కోసము అన్ని పాపాలు, అన్ని తప్పులు చేస్తే చనిపోయాక కల అన్న సంగతి అర్థమవుతుంది. అంటే నా పాత్ర నేను పోషించడానికి వచ్చాను. పాత్ర అంటే ఆట, డ్రామా అని గుర్తుంటే నా పాత్ర నేను పోషిస్తున్నాను అనే కలలో, అదే కలలో జరిగేదానికి ఇంత ఆర్భాటాలు ఎందుకు, చేయకూడనివన్నీ చేసి ఎంత నష్టపోయాను అన్నది అర్థమవుతుంది. అక్కర్లేని కోరికలు వదిలేసి ఉన్నదానితో తృప్తి పడితే ఈ బాధలన్నీ ఉండవు కదా అని అప్పుడు అనిపిస్తుంది. చనిపోయాక మిమ్మల్ని తీసుకెళ్ళటానికి పైనుంచి సహాయకులు వస్తారు. కొంచెం వివేకం ఉన్నవారు బుద్ధిని ఉపయోగించి కొంతమంది ఏం చేస్తారంటే వారు కూడా వెళ్ళిపోతారు. కొంతమంది చాలా మూర్ఖంగా ఉంటారు అజ్ఞానంతో. వాళ్ళు ఎంత చెప్పినా వినరు. సహాయకులు పదకొండు రోజుల వరకు ఉంటారు. పదకొండవ రోజు ఆ కార్యక్రమాలు అయిపోయాక ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు ఆ సహాయకులు ఎన్ని చెప్పినా అందరి మీద అన్నిటి మీద ఉండే కోరికల వల్ల, వ్యామోహం వలన, వాటి మీద ఉండే వ్యామోహం వల్ల నేను రానంటారు. అప్పుడు వాళ్ళు నీకు ఆఖరిసారి చెప్తున్నాము, వస్తావా రావా అంటే నా కుటుంబాన్ని వదిలిపెట్టి నేను రాను, వాళ్ళు ఏడుస్తున్నారు, నేను లేకపోతే ఎలా అంటారు. అప్పుడు సహాయకులు చివరిసారిగా చెప్పి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోతారో వాళ్ళు వెళ్ళిపోతారో వీడిని తీసుకు వెళ్ళటానికి తెరుచుకున్నటువంటి ఆత్మద్వారాలు, అంటే వీడిని చనిపోయిన ఆత్మని వీడిని తీసుకు వెళ్ళటానికి తెరుచుకున్నటువంటి ఆత్మద్వారాలు అంటే ఏ ద్వారం గుండా అప్పుడే వీడు వెళ్ళవలసి ఉందో ఆ ద్వారాలు మూసుకుపోతాయి. వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా వీడికి వెళ్ళటానికి అవకాశం ఉండదు. కొన్నాళ్ళు అక్కడే ఉండిపోతాడు. ఎంతసేపు ఇంటి చుట్టూ తన ఆస్తుల చుట్టూ తిరుగుతాడు. ఏమీ అర్థం కాదు. ఎవరు వీడి మాటలు వినరు. పైలోకాలకు వెళ్దామా అంటే వెళ్ళటానికి దారి లేదు. వీడికి సాయం చేసేవారు కూడా ఎవరు ఉండరు. అలా ఉండిపోయిన వాడిని ఏమంటాడంటే ప్రేతాత్మ అంటారు. దాన్నే అందరూ దయ్యము అని అంటారు. కానీ గుర్తు పెట్టుకోండి, నిజంగా పైలోకాలకి వెళ్ళి తర్వాత జీవితాన్ని ప్లాన్ చేసుకోవాల్సిన వాళ్ళు కోరికల కోరికల వల్ల ఇక్కడే ఉండిపోయి దయ్యం క్రింద మారిపోతారు. అంటే పైలోకాలకు వెళ్ళిపోవాలి సహాయకులు రాగానే. మన కాలాన్ని టైంని వేస్ట్ చేసుకోకూడదు. అంటే ప్రేతాత్మ అయిపోతారు. ఎంత నష్టపోయాడో చూడండి. ఎన్నో వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు, ఎన్నో వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు అలా ఉండిపోవాల్సి వస్తుంది. దారి తెలియదు. మళ్ళీ ఎవరో వచ్చి ఎప్పుడో వాడికి దారి చూపిస్తే కానీ వెళ్ళటానికి ఆస్కారం ఉండదు. ఎంత నష్టపోతున్నాడో చూడండి, ఎంత సమయం వృధా చేసుకుంటూ ఉన్నాడో చూడండి. ఇదంతా కోరికల వల్ల జరిగే నష్టము. ఆ కోరికల వల్లే వాడు వెళ్ళలేకపోతున్నాడు. కొంచెం వివేకము, బుద్ధి వివేకం ఉపయోగిస్తే వెళ్ళిపోయేవాడు. కొంచెం జ్ఞానం ఉంటే వెళ్ళిపోయేవాడు. ఏమీ లేకపోవటం వల్ల అక్కడే ఉండిపోయి ప్రేతాత్మగా తయారైపోయాడు. వాడు వెళ్ళవలసిన లోకాలకి వెళ్లకుండా నష్టపోయాడు. దేని వల్ల అంటే కోరికల వల్ల. అందుచేత ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కోరికల వల్ల చనిపోయిన తర్వాత కూడా నష్టపోతారని తెలుసుకోవాలి. కాస్తో కూస్తో కాదు, చాలా నష్టపోతారు అన్న సంగతి తెలుస్తుంది. అందుచేత కోరికలను అదుపు చేసుకోండి. కోరికలను అదుపు చేసుకునే మార్గమే పత్రి గారు మనకు చెప్పినటువంటి నిశ్శబ్దంతో ఉండి శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని చెయ్యండి. Thank you madam. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు masters. Thank you, thank you.